హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను ఎంతో రుచికరమైన కమ్మని నోరూరించి గోంగూర పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ నోరూరించి గోంగూర పచ్చడి చాలా ఈజీ ప్రాసెస్లో, ఈజీ మెథడ్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పప్పుచారులోకి, సాంబార్లోకి, రసంలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు మనం గోంగూర పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ధనియాలను వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల మెంతులను కూడా యాడ్ చేసుకోండి. మెంతుల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల జీలకర్రని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ ఆవాలను కూడా వేసుకోండి. ఆవాలను వేసుకొని వేయించుకోవాలండి. మీరు పచ్చిశనగపప్పు తర్వాత మినపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. అవి వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ పోపు దినుసులన్నీ కూడా దోరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ను మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోండి. ఇలా దోరగా వేయించుకున్న ఈ పోపు దినుసుల్లోనే మనం ఒక పదిహేను ఎండుమిరపకాయలను వెనక తొడిమలను తీసుకొని వేసుకొని వేయించుకోండి. ఇలా అన్న వేసుకోవచ్చు, లేదంటే ఎండుమిరపకాయలను తుంచైనా వేసుకోవచ్చు. స్టవ్ని సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోండి, మాడిపోకుండా వేయించుకోండి. ఇలా ఎండుమిరపకాయలను పోపు దినుసుల్ని దోరగా వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక పది నుంచి పన్నెండు వెల్లుల్లిపాయ రెవ్వలను కూడా వేసుకొని వేయించుకోండి. ఇలా వెల్లుల్లిపాయ రెవ్వలను తీసుకొని వేయించుకోవాలండి. ఎండుమిరపకాయలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా మాడిపోకుండా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనము తల చల్లార పెట్టుకోవాలండి. ఇలా చల్లారిపోయిన ఎండుమిరపకాయలని, పోపు దినుసుల్ని, ఎండుమిరప వెల్లుల్లిపాయ రెవ్వల్ని తీసుకొని మనం ఒక మిక్సీ పాత్రలోకి వేసుకొని రుచికి సరిపడా ఉప్పును వేసుకొని మూత పెట్టుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. బరకగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనము మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ని వేసుకున్న తర్వాత ఒక నేను ఒక నాలుగు కట్టలు గోంగూరని తీసుకొని శుభ్రంగా వలుచుకొని వాష్ చేసి పెట్టుకున్నానండి. ఆ గోంగూరని ఇప్పుడు మనం ప్యాన్లో వేసుకొని వేయించుకోవాలి. ఈ ఆయిల్లో వేసుకొని గోంగూరలో పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. గోంగూరలో వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ దిగిరిపోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకోండి. చింతపండుని యాడ్ చేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు, వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు వేయించుకోండి. వాటర్ ఉంటే పచ్చడి త్వరగా పాడైపోతుందండి, ఎక్కువ కాలం నిల్వ ఉండదు. ఇలా వాటర్ అంతా పోయేంత వరకు గోంగూర గోంగూరని బాగా ఎగిరిపోయేంత వరకు బాగా వేయించుకోండి. వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు వేయించుకోవాలి. వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. చల్లారబెట్టుకున్న ఈ గోంగూరని మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమంలో వేసుకొని ఒక మనం మిక్సీ పట్టుకోవాలండి. బరకగా గ్రైండ్ చేసుకోండి, మరీ మెత్తగా కాకుండా. ఇప్పుడు ఎంతో రుచికరమైన గోంగూర పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఈ గోంగూర పచ్చడిని పోపు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ని వేసుకొని పోపు దినుసులన్నింటినీ వేసుకొని కరివేపాకుని, ఎండుమిరపకాయలను తుంచి వేసుకోండి. వెల్లుల్లిపాయ రవ్వలను వేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ గోంగూర పచ్చడిని పోపు దినుసుల్లో వేసుకొని మనం ఈవెన్గా మనం పోపు పెట్టుకోవాలండి. ఆయిల్ ఎక్కువ వేసుకొని పోపు పెట్టుకోండి. ఎక్కువ వేసుకుంటే ఎక్కువ కాలం నిల్వ ఉంటుందండి గోంగూర పచ్చడి, పాడవకుండా ఉంటుంది, బూజు పట్టకుండా ఉంటుంది. ఇలా పోపు పెట్టుకున్న ఈ గోంగూర పచ్చడిని మనము ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో మనము ప్రిజర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎంతో రుచికరమైన గోంగూర పచ్చడి.